Hello hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. పండగైనా శుభకార్యమైనా ముందుగా గుర్తొచ్చేది బూందీ లడ్డు. చాలామంది ఇంట్లో చేస్తే గట్టిగా వస్తాయనో షేప్ సరిగ్గా రాదనో భయపడతారు. కానీ ఈరోజు వీడియోలో నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మొదటిసారి చేసేవారు కూడా పర్ఫెక్ట్గా పెళ్ళిళ్ళల్లో చేసే స్టైల్లో లడ్డూలు అయితే చేసేయచ్చు. పక్కా కొలతలతో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ బౌల్ తోటి నేను ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నానండి. నేను బౌల్ మెజర్మెంట్స్తో పాటు మీకు కేజీ లెక్కన కూడా చెప్తాను, చూసేయండి. ముందుగా మనం తీసుకున్న శనగపిండిని బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల శనగపిండి ఉండలు కట్టకుండా ఈవెన్గా వస్తుంది. దీంట్లోకి చిటికెడంత ఉప్పు, చిటికెడంత సోడా, అదేవిధంగా కలర్ కోసం ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా నేనైతే పసుపునైతే వాడుతున్నానండి. మీరు కావాలనుకుంటే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. నీళ్లు పోసేటప్పుడు ఒక్కసారిగా పోయకండి. దోసపిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి. పిండి మరీ చిక్కగా ఉంటే తోకలు వస్తాయి, మరీ పల్చగా ఉంటే బూందీ ఫ్లాట్గా అయిపోతుంది. కాబట్టి చూసుకొని ఈ విధంగా కలుపుకోండి. నేనైతే చేయితో ఉండలు లేకుండా మంచిగా స్మాష్ చేస్తూ కలిపేసుకున్నానండి. ఇలా కలుపుకోవడం ద్వారా ఒక్క ఉండ కూడా లేకుండా ఈవెన్గా మొత్తం పిండి అంతా కలుస్తుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. ఒక చుక్క పిండి వేస్తే వెంటనే పైకి తేలాలి, అప్పుడే బూందీ గుండ్రంగా వస్తుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. నా దగ్గర బూందీ గరిటె అయితే లేదండి. అయితే ఇలా చిల్లులో ఉన్న గరిటైనా సరే, లేదు అంటే ఇలా చిల్లులున్న గిన్నె అయినా సరే మనకు చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఈ గిన్నెతో చేసుకుంటున్నాను. మనం ఇలా జల్లించినట్టు వేసుకున్న ఈవెన్గా వస్తుంది, లేదు అంటే పైన లైట్గా అంటే ఎక్కువ ప్రెస్ చేయకుండా బూందీని అయితే వేయాలండి. మనం ఎక్కువ ప్రెస్ చేయడం ద్వారా బూందీ ఉండలుండలుగా పడిపోతుంది, ఒక్కొక్కటి ఈవెన్గా పడదు. ఈ బూందీ ఎలా ఉడికిందో తెలుసుకోవాలంటే ఒకసారి ఇలా మెత్తగా అయ్యిందా లేదా అని ప్రెస్ చేసి చూడాలండి. బూందీ పైన క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తగా ఉండాలి. అప్పుడే బూందీ కరెక్ట్గా ఉడికినట్టు. ఎంబడే మనం తీసేయాలండి, ఎక్కువసేపు పెట్టుకోవద్దు. ఎక్కువసేపు పెట్టుకుంటే మనకు కారాలాగా గట్టిగా అయిపోతుంది, అందుకే వెంబడే తీసేసుకోవాలి.
ఒక వాయి కంప్లీట్ అయిన తర్వాత బూందీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ని మళ్ళీ హీట్ అయితే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా చిల్లుల చిల్లుల గిన్నె ఉంది కదా, దాన్ని కూడా కింది సైడు మనము తుడుచుకోవాలి. బూందీ వేసిన ప్రతిసారి తుడుచుకోవడం ద్వారా బూందీ అనేది ఈవెన్గా పడుతుంది, మంచిగా వస్తుంది.
ఏ వంటకైనా ఆ వంటకు కావాల్సిన సామాగ్రి ఉంటే ఖచ్చితంగా వంట అయితే సూపర్గా అవుతుందండి. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా నాకు ఈ పెద్ద జాలి గంట అయితే యూజ్ అయిందండి. నేను ఒక సైడు ఇలాచీలను చక్కెరలో వేసుకొని ఇలా అయితే స్మాష్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీకి కూడా పట్టుకోవచ్చు, బట్ మిక్సీకి పడితే ఏంటంటే స్మూత్
ఆ ఫ్లేవరు తగ్గుతుందండి. నాకు ఎందుకో ఇలాచీలు అక్కడక్కడ తగులుతుంటేనే బాగుంటుంది అనిపించి అలా వేసుకున్నాను. ముందుగా మనము ఒక కప్పు అయితే మెజర్మెంట్ తీసుకున్నాం కదా, నేను అదే కప్పుతోటి కొద్దిగా తక్కువగా బోడగా వేసుకున్నానండి చక్కెర. అంటే కేజీ వైజ్గా చూసుకుంటే మీరు బూందీ చేసుకుంటేనేమో ఒక కేజీ పిండికి ఒక కేజీ చక్కెర అనేది వాడుకోవాలి. లేదు లడ్డూలు కట్టుకోవాలనుకుంటే ఒక కేజీ పిండికి ఎనిమిది వందల గ్రాముల చక్కెర అయితే పడుతుందండి. తర్వాత నేను కాజు కిస్మిస్లను నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. బూందీ అయితే కొద్దిగా తీసుకొని మిక్సీకి అయితే పట్టి ఆ బూందీలో కలుపుకున్నానండి. మనకు లడ్డూలు కట్టేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇది మాత్రం ఇంపార్టెంట్. ఎన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా పర్ఫెక్ట్గా రావాలంటే కొద్దిగా బూందీ తీసుకొని మిక్సీ పట్టి అందులో వేసుకోవాలి. తర్వాత చక్కెరను తీగపాకం వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అంటే వేళ్ళ మధ్య పట్టుకుంటే ఒక చిన్న తీగలాగా సాగాలన్నమాట. పాకం ఎక్కువైతే లడ్డు గట్టిగా రాయిలా అవుతుంది, తక్కువైతే ముద్దలా అయిపోతుంది. కాబట్టి మనకు లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బూందీని ఆ చక్కెర పాకంలో వేసి ఉడికించాలండి. అందులోనే కాజు కిస్మిస్ అయితే వేయాలి. నేను పైనుంచి కాస్త నెయ్యి కూడా వేస్తున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది.
బూందీని పాకంలో వేశాక ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. అప్పుడు బూందీ పాకాన్ని పీల్చుకొని మెత్తగా అవుతుంది. ఒకవేళ బూందీ సరిగ్గా పాకం పీల్చకపోతే కొంచెం బూందీని మిక్సీలో ఒక రౌండ్ వేసి కలిపితే లడ్డు చుట్టడం సులభమవుతుంది. ఆల్రెడీ మనం బూందీని మిక్సీలో వేసి వేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ మీకు బూందీ పొడి పొడిగా అయిపోయి లడ్డు కట్టడానికి రాకపోతే కొన్ని వేడి వాటర్ తీసుకొని కొన్ని కొన్ని వాటర్ చిలకరించుకుంటూ లడ్డూలా కట్టుకోవాలండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా లడ్డూలు అయితే వచ్చేస్తాయి. చూసారుగా ఎంతో పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా మరియు షేప్ వచ్చాయో. ఈ టిప్స్ పాటిస్తూ మీ ఇంట్లో కూడా అందరూ మెచ్చుకునేలా ఈ రెసిపీని అయితే ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching friends.